గొర్రెల స్కామ్ లో ఈడీ కేసు నమోదు, మనీ లాండరింగ్ కింద నోటీసులు జారీ, 9 అంశాల్లో డీటెయిల్స్ ఇవ్వాలని షీప్ అండ్ గోట్ ఎండీకి ఆదేశం అంటూ ఇక చూసిరా. గొర్రెల స్కామ్ ఎవరు? మన కేసీఆర్. గొర్రెల స్కామ్ లో మనీ లాండరింగ్ జరిగిందనే ఆరోపణలపై ఈడీ కేసు నమోదు చేసింది. ఈ మేరకు Telangana state sheep and goat development cooperative federation limited ఎండీకి PMLA కింద prevention of money laundering act 2002 కింద నోటీసులు జారీ చేసింది. సో పథకం ప్రకారం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు జరిగిన పంపిణీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇవ్వాలని అందులో పేర్కొన్నది అంటూ ఇక మొత్తానికి 9 అంశాల డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పిండ్రు. అయితే కేసీఆర్ కు ఈడీ నోటీసులు ఎట్లా అంటే, గొర్రెల స్కామ్ లో కేసు నమోదు, 700 కోట్ల మనీ లాండరింగ్ పై focus, BJP MP Raghunandan Rao hot comments అంటూ ఇగో ఇది ఈ వార్త 7వ పేజీలో ఉన్నది. గొర్రెలది తింటే ఇంత మటనో ఈ తలకాయో బోటో ఏదో తెప్పించుకోవాలి, కానీ గొర్రెలు మొత్తం హాంఫర్ట్ చేసేసారట వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు. అంటే కేసీఆర్ ఉన్నాడట. ఇవి ఎలా బయటకు వచ్చింది ఆ కేసు? 700 కోట్ల కేసులా అందరూ ఏమనుకున్నారంటే ఈ స్కామ్ లా ఏ మంత్రో లేకపోతే ఆ మంత్రి కింద ఓఎస్డిఓ, ఆ ఓఎస్డి కాకపోతే ఆ sheep and goat development corporation అప్పుడు ఉన్నటువంటి ఎండిఓ అనుకున్నారు. కానీ తీరా చూస్తే కేసీఆర్ ఉన్నాడట, ఆయనకే డైరెక్ట్ గా నోటీసులు వచ్చినాయని చెప్పి వార్త. ఇగో చూడండి ఒకసారి. మళ్ళీ ఈ దొంగలను ఏమనద్దంటారు, ఇక దొంగ అని కూడా అనద్దట, దొంగతనం చేస్తే దొంగ అని కూడా అనద్దట. ఇగో ఈడీ ఏమడిగిందో చూడరు ఒకసారి, మీకు అర్థం కావాలి. ఈ స్కీమ్ లో లబ్ధిదారుల వివరాలు, పేరు, ఫోన్ నెంబర్, బ్యాంక్ ఖాతా నెంబర్లు, బ్యాంక్ పేరు, ఇది బరాబర్ ఇమ్మని అడుగుతా ఉన్నారు. సో గొర్రెలు అమ్మిన వారి వివరాలు అమ్మిన వాళ్ళే కూడా కావాలి. అంటే ఈ స్కీమ్ కోసం టిఎస్ఎస్ జిడిసిఎస్ ఎఫ్ఎల్ఏ ఖాతా నుంచి నిధులు విడుదల చేసింది. జిల్లా అధికారులకు ఏ బ్యాంకు ఖాతాలో వేసింది, వాటి నుంచి లబ్ధిదారులకు వేసిన ఖాతాలు ఏంటి అని అడిగింది. సో లబ్ధిదారుల నుంచి వారి భాగస్వామ్యం కింద వచ్చిన ఫండ్స్ వివరాలతో పాటు ఆ నిధులు జమ అయిన బ్యాంకు ఖాతా వివరాలు కూడా అడుగుతా ఉన్నారు. సో అట్లే లబ్ధిదారుల చెంతకు గొర్రెలను సరఫరా చేసిన ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీల సమాచారం కూడా అడుగుతా ఉన్నారు. ఎవరా ట్రాన్స్పోర్ట్ అని. జిల్లాల వారీగా ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీలకు నిధులు చెల్లించిన వివరాలు, వాహనాల సమాచారం అది కూడా కావాలంటా ఉన్నారు. సో లబ్ధిదారులకు అందించిన దానా దుకాణాల వివరాలు కూడా కావాలంటున్నారు. దానా చెల్లించిన నిధులు, బ్యాంకు ఖాతా కూడా కావాలన్నట. ఫైనల్ గా పశుసంవర్ధక శాఖ లేదా ఈ ఫెడరేషన్ సంస్థ అంతర్గతంగా ఏదైనా విచారణ జరిపితే ఆ నివేదికను అందజేయాలని ED Hyderabad zonal office joint director కోరారంటూ ఇగో మనీ లాండరింగ్ కింద నోటీసులు జారీ, 9 అంశాల్లో డీటెయిల్స్ ఇవ్వాలని షీప్ అండ్ గోట్ ఎండీకి రిక్వెస్ట్. గొర్రెల స్కీమ్ స్కామ్ లో ఈడీ ఎంట్రీ ఇచ్చింది. ఈ స్కామ్ లో మనీ లాండరింగ్ జరిగిందనే ఆరోపణలపై ఈడీ కేసు నమోదు చేసింది. ఈ నేపథ్యంలో Telangana state sheep and goat development cooperative federation limited MD PMLA 2002 కింద నోటీస్ ఇచ్చింది. స్కీమ్ ప్రారంభమైన నుంచి ఇప్పటి వరకు జరిగిన పంపిణీకి సంబంధించిన పూర్తి సమాచారం కావాలని నోటీసులో పేర్కొంది. ఈడీ ఎంట్రీతో గొర్రెల స్కీమ్ స్కామ్ కేసు సంచలనంగా మారింది. ఈ స్కామ్ లో అప్పటి ప్రభుత్వ పెద్దలందరికీ ఉచ్చు బిగిస్తోందని తెలుస్తోందని క్లియర్ గా ఇగో అప్పటి ప్రభుత్వ పెద్దలు చేసిన స్కామ్ ఇది.
ఇప్పటికే ఏసీబీ అధికారులు గొర్రెల స్కీమ్ స్కామ్ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసి 700 కోట్ల అవినీతి జరిగిందని అంచనాకు వచ్చింది. ఈ కేసులో 10 మందిని అరెస్ట్ చేసింది. ప్రధాన సూత్రధారులుగా అనుమానిస్తున్న అప్పటి పశుసంవర్ధక శాఖ మంత్రి Talasani Srinivas Yadav దగ్గర ఓఎస్గా పనిచేసిన కళ్యాణ్ కుమార్, సీఈఓగా రామచంద్రలను కస్టడీలోకి తీసుకొని విచారించింది. ఇప్పుడు ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏం చేసిందంటే కేసు నమోదు చేయడంతో పాటు 700 కోట్ల అవినీతి ఆరోపణల పైన విచారణ పకడ్బందీగా జరుగుతుంది స్పష్టమవుతుందంటూ ఇగో ఇంత పర్ఫెక్ట్ గా ఇంత క్లారిటీగా 700 కోట్ల రూపాయల అవినీతి జరిగింది ఆ స్కీమ్ లో అని చెప్పి 10 మందిని అరెస్ట్ చేసిన ఏసీబీ, అందులో ఇద్దరు శ్రీనివాస్ యాదవ్ దగ్గర మంత్రి దగ్గర పనిచేసిన ఓఎస్డి, అట్లే కళ్యాణ్ తో పాటు సిఇఓ, ఈ ఇద్దరు దొంగలను అరెస్ట్ చేసినాక ఈ ఇద్దరే 700 కోట్లు తిన్నారంటే నమ్ముతారా మీరు? ఈ ఇద్దరే 700 కోట్లు తీసుకున్నారంటే నమ్మొచ్చునా? ఇక కేసీఆర్ కు ఈడీ నోటీసులు, గొర్రెల స్కామ్ లో కేసు నమోదు, 700 కోట్ల మనీ లాండరింగ్ పై focus, BJP MP Raghunandan Rao hot comments అంటూ గొర్రెల స్కామ్ లో మాజీ సీఎం కేసీఆర్ కు ఈడీ నోటీసులు ఇచ్చిందని, ఆయనపై కేసు నమోదు చేసిందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎంపీగా గెలిచినాక తొలిసారి మెదక్కు వచ్చిన రఘునందన్ రావు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన గొర్రెల స్కామ్ కేసులో 700 కోట్ల మనీ లాండరింగ్ పై ఈడీ ఫోకస్ చేసిందని తెలిపారు. అన్యాయం చేస్తే పాపం తగిలిపోతారని పెద్దలు చెప్తారని, స్థానిక బీఆర్ఎస్ లీడర్లను కాదని కేసీఆర్ వెంకటరామరెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చి అన్యాయం చేశారని ధ్వజమెత్తారు. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు వెంకటరామరెడ్డిలకు ముందు ముందు అంటే వాళ్లకు ముందు ముందు ముసల పండుగ ఉండబోతుందని వ్యాఖ్యానించారు. దుబ్బాక అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బ కొట్టామని సంబరపడ్డారని, కానీ హరీష్ రావు ఉండే చోటికి ఎస్కాట్ వాహనంలో మరొకరు వస్తారని ఊహించలేదని అన్నారు. ఎంపీ ఎన్నికల్లో సైతం ముందు 6-3 అడుగుల నేతలు ఉన్నారని, వందల కోట్ల పంచేవారి ముందు గెలుస్తావా అని కార్యకర్తల ఆందోళన చెందారని తెలిపారు. కేసీఆర్ కు ఈడీ నోటీసులు కేసు నమోదు విషయంలో అధికారికంగా ఎలాంటి ప్రకటన రాకపోయినా బీజేపీ మాత్రం, ఎంపీ మాత్రం కేసీఆర్ కోసం ఈడీ అధికారులు ఇచ్చారని వ్యాఖ్యలు చేయడంతో ఏం జరగబోతుందనే ఉత్కంఠ నెలకొందంటూ మొత్తానికి కేసీఆర్ చెప్పేటప్పుడు ఎంత బ్రహ్మాండంగా కనిపిస్తుంది అంటే, బా ఇక మన ఇంట్లోకే వస్తుందేమో, మన పల్లెలకే వస్తుందేమో, మనం తిన్నట్టే అనిపిస్తుంది, కడుపు నిండా మనమే తిన్నట్టే అనిపిస్తుంది, అంత బ్రహ్మాండంగా ఉంటది. చెవులలో తేనె పోసినట్టు చెప్తాడు, బాగా ఉంటది, చాలా సమ్మగా అనిపిస్తుంది విన్నప్పుడు మాత్రం. అబ్బా ఇక మనం బతికినం రాబాయ్, అయిపోయింది, మన జీవితాలు బాగుపడ్డాయని ఎంత సంతోషం అనిపిస్తుంది. అంత బాగా చెప్పడం నేర్చుకున్నాడు మాటలు. గతంలో ఏ స్కీమ్ మొదలుపెట్టినప్పుడైనా సరే అట్లనే చెప్తుండే. దీనికి సంబంధించి ఇంకొకటి చూపిస్తానండి మీకు. ఇగో ఆ రోజు ఏమన్నాడు చూడుర్రి, ఇదే గొర్రెలకు సంబంధించిన ముచ్చట్ల ఎంత మంచి ముచ్చట చెప్పిండంటే మీ అందరికీ తెలవాలి. ఈరోజు ఈ స్కామ్ బయటపడదు కాబట్టి ఇది తెలవాలి మీకు. ఇగో ఇలా సొంపుకుంటాయి ముచ్చట్లు.
చిన్నారెడ్డి గొర్రెలు చేపల పిల్లలకు మేము ప్రయత్నం చేస్తా ఉంటే అసెంబ్లీలో అవహేళన చేసినాడు.
అబ్బో
ఇల్లందు గొర్రెలు అంటే ఈ congress
ఇగో ఏమంటాడు చూడు.
అసెంబ్లీలో అవహేళన చేసినాడు.
అచ్చా, ఇవాళ మీరెవరిని హేళన చేసిర్రు?
చేప పిల్లలు గొర్రె పిల్లలు ఇంకేమి లేదా అని అన్నాడు. యాదవులు మీ దృష్టికి కనిపించలే, చేపలు పెంచేటువంటి తెలుగు వాళ్ళు మీ దృష్టికి కనిపించలే,
దృష్టికి కనిపించలే అని చెప్పుకుంటా నీ దృష్టికి ఏం కనిపించిందంటే యాదవులని అట్లే ఆ ఎవరైతే అంటే మత్స్యకారులని దృష్టిలో పెట్టుకొని ఎట్లా దోసుకోవచ్చో మీకు కనబడ్డది. ఇప్పుడు అప్పుడు వాళ్ళకి కనపడలేదు, ప్రతిపక్షాలకు కనపడలేదు. నువ్వు దోసుకుంటున్నావురా నాయన, వాళ్ళ పేరు చెప్పని చెప్తే ఎవరు నమ్మలే, ఎవరికి నమ్మబుద్ధే కాలే. ఈరోజు ఏంది ఇది కనబడతలేదా?
వాళ్ళు నాగం పట్టినారు.
అబ్బో, ఇవాళ ఆగం మొదలు పెట్టాను.
ఒక న్యాయం మీకు తెలియాలి. గొర్రెలు అంటే ఈ congress గొర్రెలకు తెలియలే.
గొర్రెలు అంటే ఈ congress గొర్రెలకు తెలియలే అని చెప్తా ఉన్నాడు.
మన రాష్ట్రంలో ఒక్క హైదరాబాద్ నగరంలోనే రోజు 12,000 గొర్రెలు ఖర్చు అవుతాయి.
ఖర్చు అంటే తింటామట మనం,
గోదావరిఖని, రామగుండం, కొత్తగూడెం, ఇల్లందు, వివిధ రకాల రంగారెడ్డి పరిసర ప్రాంతాలలో, పారిశ్రామిక ప్రాంతాలలో చాలా పెద్ద ఎత్తున గొర్రెల వినియోగం జరుగుతుంది.
మీరు బగ్గ తింటున్నారు అంటుండు.
రాష్ట్రంలో గొల్ల కురుమలు యాదవులు లేరా? 30 లక్షల మంది ఉన్నారు. 30
30 లక్షల మంది లేరా? 30 లక్షల మంది కనిపిస్తలేరా మీకు? మరి 30 లక్షల మందికి మీకు ఏం చెయ్యబుద్ధి అయితే లేదా అని అడిగిండు. 30 లక్షల మంది పేరు చెప్పుకొని ఇవాళ ఏం చేసిండో మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఆ రోజు చెప్పినప్పుడు మనందరికీ గమ్మత్ అనిపించింది, చాలా బాగా అనిపించింది. kcr మించిన మొగోడు లేడని అన్నారు. ఏమైంది ఇవాళ? మరి ఏమైంది ఇవాళ? ఇటు చూడరు, ఇంకేం ముచ్చట చెప్తాడు.
లక్షల మంది ఉన్నారు. కానీ 2014లో టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాడు
వచ్చినాడు
650 లారీల గొర్రెలు ప్రతిరోజు రాజస్థాన్ నుంచి, గుజరాత్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి మన రాష్ట్రానికి దిగుమతి అవుతుండే. మరి చేస్తా ఉంటే పాలకులకు తెలివి లేక, బుర్ర లేక గొర్రెలు ప్రతిరోజు రాజస్థాన్ నుంచి, గుజరాత్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి మన రాష్ట్రానికి దిగుమతి అవుతుండే.
తెలివి లేక, అబ్బో
మరి గొల్లవాళ్ళు లేకనా, అంతకు ముందున్న పాలకులకు తెలివి లేక
నీకు బాగుంది.
వాళ్ళ కుల వృత్తిని కూలగొట్టి గొర్రెలను ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితి. దాన్ని గమనించి అది దూరం చేయాలని చెప్పి 4,000 కోట్ల రూపాయలతోని 65 లక్షల గొర్రెలు యాదవ సోదరులకు పంపిణీ చేసినాం. వాటికి 35 లక్షల గొర్రెలు పుట్టినాయి. తెలంగాణ యాదవులు ఇలా 1500 కోట్ల రూపాయల సంపద సంపాదించినారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
యాదవులు ఎవరన్నా లైవ్ చూస్తున్న వాళ్ళు మీ ఊర్లో యాదవులు ఎన్ని వందల కోట్లు సంపాదించారని చెప్పడం అయితే 1500 కోట్లు సంపాదించారని చెప్తా ఉన్నాడు యాదవులట. మరి బీఆర్ఎస్ హయాంలో లక్షలాది గొర్రెల పెంపకంతో వందలాది కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు అని చెప్పిండు. బాగుపడ్డరా ఎవరన్నా? 30 లక్షల మంది యాదవులని మోసం చేసిన దగాకోరు కాదు, 700 కోట్ల రూపాయలు దోసుకున్న దొంగలు కాదు వీళ్ళంతా. ఇవాళ దొంగలు అనొద్దా వీళ్ళని? సన్నాసులు అనొద్దా? సుంటాలు అనొద్దా? చౌటలు అనొద్దా? ఈ దద్దమ్మల్ని ఇంకేమని పిలవాలి? ఏమని పిలుస్తారు? ఎట్లా దోసుకున్నారు మీరు? ఇవాళ కేసు బయటకు వచ్చింది కాబట్టి, అలా స్కామ్ జరిగిందని తెలిసింది కాబట్టి ఇలా అన్ని మూసుకొని కనిపించకుండా పోయారు. మరి అప్పుడు ఎందుకు ఇంత నీతులు చెప్పారు అని అడుగుతా ఉన్నా. ఈ వీడియో చూపెట్టడానికి ప్రధాన కారణము ప్రజలకు తెలవాలి, అర్థం కావాలి. ఆ రోజు ఎవరినైతే ఉద్ధరిస్తా అని చెప్పి వాళ్ళని పైకి తీసుకొస్తా, అలాగే అప్లిఫ్ట్మెంట్ కోసం నేను పనిచేస్తా ఉన్నా అని చెప్పి గొప్పలు చెప్పినటువంటి కేసీఆర్ ఇవాళ ఏమైంది? వాళ్ళని పైకి తీసుకొస్తా అని చెప్పినావు కదా, ఇదేనా పైకి తీసుకురావడం? సన్నాసులకు చేత కాదని చెప్పినావు. ఏ సన్నాసులకు చేత కాలేదు? ఈరోజు ఏ సన్నాసులు ఏం చేసిర్రు? ఇగో ఇట్లనే ఇంకో దగ్గర ఇంకో ముచ్చట కూడా చెప్పిండు. ఇట్లనే ఉంటాయి ఈయన అన్ని, మనం నమ్మాలేగా. అరే మనకి వచ్చేసినాయి, మన అందరం కూడా బతికి మన ఇంట్లో కోట్ల రూపాయలు ఉన్నాయని అనుకోవాలి కూడా ఆయన చెప్పే మాటలన్నీ వింటే. ఇగో ఇంకో మీటింగ్లో ఏం చెప్పిండు చూడు గొర్రెల గురించి. ఇలా ఎవరిని గొర్రెలు ఏం చేసిండు అని అడుగుతున్నా నేను.
రాష్ట్రం ఇంతకు ముందు ఎప్పుడు రాష్ట్రంగా లేదు. దీని ఆదాయం ఎంత, దీని ఖర్చు ఎంత, దీని మంచి ఎంత, దీని చెడ్డ ఎంత, కొత్త ప్రయాణం. అప్పుడు చాలా ఆచితూచి ఒక్కొక్క విషయం ఒక్కొక్క దాన్ని అర్థం చేసుకొని ఎట్లా ముందుకోవాలి, ఏం జరగాలి.
ఓ
గొర్రెల పెంపకం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం అది ఉత్తగా ఏదో ఆషామాషిగా తమాషాకు నీకు ఇంత పప్పు నాకు ఇంత బెల్లం అటువంటి స్కీమ్ కాదు.
ఇంత పప్పు ఇంత బెల్లం లెక్క కాదు, ఇది గొర్రెదే మంచిదే అని చెప్పిండు. అంత ఏదో చేసినామా అన్నట్టు చేసినాడు కాకుండా నేను బ్రహ్మాండంగా చేస్తా, నేను చేస్తే మీరు అంతా ఆగమైపోతారని చెప్పిండు. ఇప్పుడు చూడు ఇగో,
ప్రతి స్కీమ్ వెనుక ఒక ఆలోచన, ఒక మదింపు, ఒక
ప్రతి స్కీమ్ వెనుక ఒక ఆలోచన, ఒక మదింపు, ఆ మెదడంతా కరిగించి రంగరించి తయారు చేసినటువంటి స్కీమ్ అది. ఏది? 700 కోట్ల రూపాయల స్కామ్ అది.
స్పష్టమైన అవగాహన. తప్పు చేసే అధికారం మనకు లేదు. ఒక్క తప్పు చాలా కాస్ట్లీ అయింది.
అవు లేదు లేదు, నువ్వు నీకు అసలుకే లేదు, తప్పు చేసే అధికారం అసలుకే లేదు, ఈయనకి అవకాశం కూడా లేదట.
గొర్రెల పెంపకం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం అది ఉత్తగా ఏదో ఆషామాషిగా తమాషాకు నీకు ఇంత పప్పు నాకు ఇంత బెల్లం అటువంటి స్కీమ్ కాదు. ప్రతి స్కీమ్ వెనుక ఒక ఆలోచన, ఒక మదింపు, ఒక మదన, ఒక స్పష్టమైన అవగాహన. తప్పు చేసే అధికారం మనకు లేదు. ఒక్క తప్పు చాలా కాస్ట్లీ అవుతుంది సమాజానికి, రాష్ట్రానికి అనే మదనంలో ఆ రోజు వాళ్ళు చెప్పింది, సార్ ప్రతిరోజు తెలంగాణ రాష్ట్రానికి 17,500 గొర్రెలు దిగుమతి అవుతున్నాయి వేరే రాష్ట్రాలు. ఒక హైదరాబాద్కే 11,000 పైచీలు గొర్రెలు ప్రతిరోజు వస్తాయి సార్. ఎక్కడికి వెళ్ళి వస్తాయి? మహారాష్ట్రకి వెళ్ళి, మధ్యప్రదేశ్కి వెళ్ళి, రాజస్థాన్కి వెళ్ళి, రకరకాల రాష్ట్రాలు. ఎందుకు వస్తాయి అంటే వస్తాయి. మరి మన కురుమలు గొల్లలు చాలా ఉన్నారు కదా రాష్ట్రంలో, మరి వాళ్ళ జనాభా ఎంత ఉన్నది? 30 లక్షల పైచీలకు ఉన్నది. 30 లక్షల పైచీలకు ఇంత జనాభా పెట్టుకొని మనం దిగుమతి అంటే మనం సిగ్గుండాలి కదా. నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇక్కడ 17,000 గొర్రెలు ప్రతిరోజు దిగుమతి చేసుకునే స్థాయి నుంచి ఇప్పుడు తెలంగాణ ఎక్కడికి వచ్చిందంటే, ఈ మాట నేను చెప్తలేదు, మన కేంద్ర మంత్రి మొన్ననే చెప్పిన పార్లమెంట్, భారత మంత్రి ఎక్కడికి వెళ్ళి వస్తాయి?
నుంచి
కలిగి ఉన్న రాష్ట్రం ఏది భారతదేశంలో అంటే ఇంతకుముందు రాజస్థాన్ ఉండే, దాన్ని పక్కకు నెట్టేసి ఇప్పుడు తెలంగాణ నంబర్ 1 అయిందని చెప్తారు.
తెలంగాణ నంబర్ 1. చప్పట్లు కొట్టుర్రు ఇక, కొట్టు గట్టి కొట్టుర్రు. ఇప్పుడు చూడు వార్త, మరి చప్పట్లు కొట్టిరు కదా, చప్పట్లు కొట్టిరు కదా.
ఈ రాష్ట్రాన్ని
ఇప్పుడు చెప్పుర్రు ఇక, ఈ చప్పట్లకు సమాధానం చెప్పాలి. ఆ రోజు ఏం చెప్పిండు? ఇన్ని గొర్రెలు దిగుమతి చేసుకుంటా ఉన్నాం, ఇన్ని గొర్రెలు దిగుమతి చేసుకునే కంటే మన యాదవులని మన గొల్ల కుర్మలని పైకి తీసుకొద్దాము, వాళ్ళకి ఎంతో కొంత అభివృద్ధి చేద్దామని చెప్పాడు. చెప్పేటప్పుడు మాత్రం చాలా బ్రహ్మాండంగా 17,000 గొర్రెలు వస్తున్నాయి అంటుండు, 11,000 గొర్రెలు మన హైదరాబాద్లో తింటున్నారు అని చెప్పిండు. మరి ఇవాళ ఎవరిని గొర్రెలను చేసినాం? గొర్రెల స్కీమ్ పేరుతోని ఎవరిని గొర్రెలను చేసినట్టు? ప్రతి దాంట్లో ఈ అవినీతి జరుగుతుందని మేము మొత్తుకుంటే మీకు పనిపాట లేదు, మీరు లేనిపోని అన్ని కల్పించి కేసీఆర్ మీద దుమ్మెత్తిపోస్తా ఉన్నారంటే ఆయనకు మాకేమన్నా ఒడ్డు పంచాయతీ ఉందా? లేకపోతే ఆయనకు మాకేమన్నా గట్టు తగాదా ఉన్నదా? ఆయన అధికారులు కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి నాయకులు కావచ్చు, దోసుకున్న బయటకు తెస్తా ఉంటే లేలే వాళ్లకు మంచి జరుగుతుంటే మీ కళ్ళు మండుతున్నాయా? యాదవులు ఆ మత్స్యకారులు మంచిగా అయితే మీకు బాధ అవుతుందా, నొప్పి అవుతుందా? గొర్రెలు బర్రెలు అంటే మీకు బాధ అవుతుందా అని చెప్పినావు కదా. ఇలా 700 కోట్ల రూపాయలు దోసుకోవడానికి ఆ స్కీమ్ తీసుకొచ్చిండని చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ ఇంకేమైనా కావాలనా? ఇంకేమైనా అవసరం ఉన్నదా? ఇలా ప్రతిపక్షంలో ఉన్నావు, ఆయన ప్రభుత్వంలో ఉన్నావు, మరి నీ తప్పులు తీస్తే ఎందుకు నొప్పి అవుతా ఉన్నది మీకు? ఎందుకు బాధ అవుతా ఉన్నది? దొంగలని దొంగ అనకుండా ఇంకేమనాలి? దొర అని పిలిచేది ఉండేనా? చెప్పురు, అదనే చెప్పురు. మరి మరి మాకు అవసరం లేదు 700 కోట్లు, ఏ పోతే పొంతి అన్న ఆయన దోసుకున్నాడు అయిపోయింది, ఇక ఇప్పుడు సంగతి చూడని మాట్లాడేటోళ్ళకు ఇక నీకు ఇంత నొప్పి లేకపోతే మేము కూడా ఏం చేయలేము. ఇక ఎవరి ఆ 700 కోట్ల రూపాయలు? ఒట్టి గొర్రెల స్కీమ్ లోనే 700 కోట్ల రూపాయలు దోసుకున్న బీఆర్ఎస్ ప్రభుత్వం మిగతా అన్ని పథకాలల్లా, డబల్ బెడ్రూమ్లల్లా, దళిత బంధులా, కాళేశ్వరంలా, కన్స్ట్రక్షన్ జరిగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్లా ఎంత దోసుకున్నారు, ఎంత కమిషన్లు తీసుకున్నారు అని చెప్పి అడగాలి. మరి అడగాలనా వద్దా? ఎట్లొచ్చినాయి మరి ఇవన్నీ? ఈ రోజు ఎందుకు బయటకు వస్తా ఉన్నాయి అంటే ఈసారి కూడా వాళ్ళే అధికారంలోకి వస్తే ఇవన్నీ బయటకు వచ్చేవా? ఎలా ఈడీ ఎందుకు నోటీసులు జారీ చేసింది కేసీఆర్ కి? ఫోన్ ట్యాపింగ్ ఎందుకు బయటకు వచ్చింది? ఒకటే ఒక సూటి ప్రశ్న, గొర్రెల స్కీమ్ పేరుతోని 30 లక్షల మంది యాదవులని ఇవాళ గొర్రెలు చేసినట్టు అనుకోవచ్చునా లేదా? ఎవరిని గొర్రెలను చేసినావు నువ్వు? ఎంత దారుణం! కుల వృత్తులను నాశనం పడుతున్నారని చెప్పి అందరినీ విమర్శించిన కేసీఆర్ ఇలా నువ్వు కుల వృత్తులకు ప్రోత్సహించింది ఏంది? ఇచ్చిన స్కీమ్లు ఏంది? ఇప్పటివరకు గీత కార్మికులకు టీవీఎస్ స్టాంపులు ఇస్తా అని చెప్పి నువ్వు ఇచ్చినవా? ఈదులకు పోవడానికి, తాళ్ళకు పోవడానికి కనీసం వాళ్ళకి కావాల్సిన వాహనం కూడా లేదు, సైకిళ్ళ మీద పోతా ఉన్నారు, ఇబ్బందులు పడతా ఉన్నారు అని చెప్పి నువ్వే చెప్పినావు. ఇచ్చినవా? ఏదో చెట్టు రకం బంద్ చేసినా అని చెప్తావు. ఇక నువ్వు చేసింది అది ఒకటి చేసి ఉంటావు అంతే. అది కూడా ఎంత ఉంటుంది సంవత్సరానికి? పైగా మీరు చేస్తా అన్నది ఏంది, చేసింది ఏంది? ఉద్యోగాలు ఇచ్చి నీళ్లు తీసుకొచ్చి నిధులతోని డెవలప్ చేయాల్సింది విడిచిపెట్టి అటు గొర్రెలు, ఇటు బర్రెలు, ఇటు చేపలు అనుకుంటా మొత్తం మన అందరినీ కూడా పిచ్చోళం చేసిండా లేదా అనేది ఇంతకంటే పెద్ద సాక్ష్యం ఏమన్నా కావాలంటే ఇక వెతుక్కోవాల్సిందే మనం.